హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, అదేవిధంగా ఎలాంటి పిండి రుబ్బాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఇడ్లీ, దోశ, వడలను అయితే చూపించబోతున్నాను. ఇవైతే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, అదేవిధంగా చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనమైతే ఇడ్లీల కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందుగా ఒక 1 కప్పు ఉప్మా రవ్వనైతే తీసుకోండి. మనము రవ్వ ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో కాస్త పుల్లటి పెరుగునైతే వేసుకోండి. 1 కప్పు పెరుగు. మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే పిండినైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలిపి పెట్టుకోండి. ఈ విధంగా పెరుగునైతే వేసుకొని రవ్వ ఉన్ను పెరుగు రెండు మంచిగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకోండి. కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టండి. 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకైతే రవ్వ మంచిగా పెరుగునైతే పీల్చుకొని ఈ విధంగా గట్టిగా అయితే అయిందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడాను కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనము అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి కొంచెం సోడాని యాడ్ చేసుకుంటే మనకి మంచిగా సాఫ్ట్గా అయితే వస్తాయి. కొంచెం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ మనకి ఇడ్లీ పిండిలాగా అయితే కలుపుకోండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్కి అయితే ఈ విధంగా కాస్త ఆయిల్ని అయితే అప్లై చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల మనకి ఇడ్లీలు అనేటువంటివి అంటుకోకుండా తొందరగా వస్తాయి. ఇందులో మనం కలుపుకున్న పిండిని అయితే సేమ్ ఇడ్లీలు ఏ విధంగా పెట్టుకుంటామో అదే విధంగా అయితే పెట్టుకోండి. మొత్తం ఇదే విధంగా పెట్టుకున్న తర్వాత మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి ఇడ్లీలు అయితే చక్కగా అయిపోతాయి. ఇడ్లీలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనము పప్పులు ఏం లేవు కదా ఎలా ఉంటుందో అని అనుకోవాల్సిన అవసరమే లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ఒకసారి ఈ విధంగా ట్రై చేశారనుకోండి, ఎప్పటికీ కూడా మీరు ఇదే విధంగా అయితే చేసుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, మనకి రావడం కూడా చాలా ఈజీగా వస్తాయి. చూడండి ఇడ్లీలు అయితే ఎంత బాగున్నాయో. ఇవైతే చాలా సాఫ్ట్గా చాలా స్పంజీగా బాగుంటాయి టేస్ట్ అయితే. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడైతే ఇవి చేసుకోవచ్చు అన్నమాట ఇన్స్టెంట్గా. చూసారు కదా మీరే, చాలా చాలా సింపుల్ ప్రాసెస్. ఈ ఇడ్లీలనైతే పల్లి చట్నీతో తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరైతే ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
ఇన్స్టెంట్గా దోశనైతే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా 3 పచ్చిమిర్చీలు, అదేవిధంగా 1 ఇంచు అల్లంనైతే తీసుకొని ఈ విధంగా కచ్చాపచ్చాగా అయితే దంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్పు గోధుమ పిండి, అదేవిధంగా హాఫ్ కప్పు ఉప్మా రవ్వనైతే తీసుకోండి. తీసుకొని రెండింటిని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కాస్త వాటర్ అయితే పోసుకొని ఈ విధంగా అయితే కలుపుకోండి. కలుపుకొని దీన్ని ఒక 10 మినిట్స్ అయితే నాననివ్వండి. 10 మినిట్స్ తర్వాత చూడండి, మనకైతే ఈ విధంగా అవుతుంది, కాస్త గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా దంచి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, అదేవిధంగా సన్నగా తరిగిన కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా చిన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకోండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దీన్ని అయితే మొత్తం ఒకసారి మంచిగా కలుపుకోండి. కలుపుకొని తగినన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. వాటర్ అయితే కొంచెం కొంచెంగా అయితే యాడ్ చేసుకుంటూ మనకి దోశ బ్యాటర్ లాగానైతే కలుపుకోండి. మరీ పల్చగా కాకుండా మనకి దోశ పిండిలాగా ఉంటే సరిపోతుందన్నమాట. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పేనం అయితే పెట్టుకోండి. పెట్టుకొని దానికైతే కాస్త ఆయిల్ని అయితే అప్లై చేసుకొని పేనం అయితే మంచిగా హీట్ అయిన తర్వాత దానిపైన సేమ్ మన దోశలాగానైతే వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే వేసుకోండి. వేసుకొని వన్ సైడ్ కాలగానే ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకోండి. ఇవైతే రావేమో అని అనుకోకండి, చాలా మంచిగా వస్తాయి. మనము సేమ్ మన దోశల్లాగానే చాలా పేనంకైతే అంటుకోకుండా అయితే వస్తాయండి. ఈ విధంగా మంచిగా 2 సైడ్స్ కాలిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది. చూడండి, మీకు ఇంకొకసారి కూడా దోశ వేసి చూపిస్తాను. సేమ్ ఇదే ప్యాటర్న్లో అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఇవైతే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. మనము అప్పటికప్పుడు వేసుకుంటే ఎలా ఉంటుందో అని అనుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదండి, చాలా బాగుంటాయి టేస్ట్. మనము ఈ విధంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా వేసుకోవచ్చండి. చూడండి, మనకి తీయడానికి కూడా చాలా మంచిగా వస్తున్నాయి. సేమ్ అన్నిటిని కూడా ఇదే ప్రాసెస్లో అయితే చేసుకుంటే సరిపోతుంది. మనము ఇందులో ఆనియన్, పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీటిని అయితే పల్లి చట్నీతో తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
ఇన్స్టెంట్గా వడలు అప్పటికప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. ఇందులోకి 2 కప్స్ వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. మీరు ఆయిల్కు బదులు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా సాల్ట్ కరిగే వరకు అయితే కాస్త కలుపుకోండి. సాల్ట్ మంచిగా కరిగి వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత మనము ఏ కప్పుతో అయితే వాటర్ని కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు ఉప్మా రవ్వనైతే వేసుకోండి. మనకి 2 కప్పుల వాటర్కి 1 కప్పు రవ్వ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా వేసుకొని స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 మినిట్స్ ఈ విధంగా ఉడికించుకున్నామంటే మనకు ఈ రవ్వ మిశ్రమం మొత్తం కూడా చాలా దగ్గరగా అవుతుందన్నమాట. చూడండి, మనకి చూస్తుంటూనే తెలుస్తుంది కాస్త దగ్గరగా అయితే అవుతుంది. దీన్ని అయితే ఇదే విధంగా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా ప్యాన్కి అయితే సపరేట్ అయ్యేంతవరకు అయితే ఉంచుకోండి. మనకు టైం అయితే ఏమి ఎక్కువ పట్టదండి, 2 మినిట్స్ పడుతుంది అంతే. దీన్ని అయితే వేరే బౌల్లోకి అయితే తీసుకొని చల్లార్చుకోండి. ఈ పిండి మొత్తం చల్లారిన తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండిని అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకొని ఈ పిండిని అయితే మొత్తం మంచిగా కలుపుకోండి. మీకు ఏమైనా వాటర్ పట్టేలాగా ఉంటే వాటర్ని యాడ్ చేసుకోండి. చూడండి, మనకు మరీ మెత్తగా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా స్మూత్గా అయితే కలుపుకోండి. కలుపుకొని ఈ విధంగా చిన్న చిన్నగా అయితే ముద్దలుగా చేసుకుంటూ మనము వీటిని అయితే వడల షేప్లో అయితే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. అన్నిటిని కూడా ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోండి. మీకు ఏ సైజు కావాలంటే అదే సైజులో అయితే చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని అయితే పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత వీటిని అయితే ఒక్కొక్కటి అయితే అందులో వేసుకోండి. మనకి ఈ వడలు కాలడానికైతే కాస్త టైం పడుతుందండి. ఈ విధంగా వేసిన వెంటనే కదల్చకుండా ఒక 2 to 3 minutes అయితే వెయిట్ చేసి ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోండి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. మనము ఎలాంటి పప్పు నానబెట్టుకోలేదు, టేస్ట్ ఎలా ఉంటుందో అని అనుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదండి. చాలా చాలా బాగుంటాయి. చూడండి, మనకి ఇవి కొద్ది కొద్దిగా అయితే కలర్ అయితే ఈ విధంగా చేంజ్ అవుతున్నాయి.
మనకు ఇవి మొత్తం ఒక 2 to 3 times అయితే ఈ విధంగా టర్న్ చేసుకున్నామంటే మంచిగా ఈ విధంగా కలర్ అయితే వస్తాయి అన్నమాట. 2 సైడ్స్ కూడా మంచిగా కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే తీసుకుంటే సరిపోతుందండి. ఇవి కాలడానికి కాస్త టైం అయితే పడుతుంది. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అయితే మార్చుకుంటూ ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోండి. అన్నిటిని కూడా ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోండి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదు. అదేవిధంగా మనకి చూడండి, కాస్త ఆయిల్ని కూడా పీల్చుకోకుండా ఏ విధంగా వచ్చాయో. ఇవి పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. వీటిని పల్లి చట్నీతో తిన్నామంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో చూడండి, లోపల కూడా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చాయో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే మీకు ఇంకేమైనా వంటకాలు కావాలంటే నాకు కమెంట్ బాక్స్లో అయితే పిన్ చేయండి, తప్పకుండా రెస్పాన్స్ అయితే వస్తుంది. Please subscribe my channel. Thank you for the watching.